చూడండి, అనేక ప్రజలు వచ్చినారు. Yes, I tell you one thing. దేవుడు ఒక వ్యక్తిని లిఫ్ట్ చేయకముందు కొన్ని భయంకరమైన పోరాటాలు, వ్యతిరేకతలు ఆ వ్యక్తి అనుభవిస్తాడు. That's all. ఆ పోరాటాల మధ్యలో, వ్యతిరేకతల మధ్యలో నువ్వు చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోతావు. నీకు నిరీక్షణ ఉంటుందో. ఎందుకు నా జీవితంలోనే ఇది జరిగింది? ఎందుకు జరుగుతున్నది? నేను ఎవరికి ఏం అన్యాయం చేసిన? చాలా సార్లు మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి. కానీ కొన్ని సందర్భాలలో దేవుడు తీసుకుని వెళ్తాడు, అంతే. So, తీసుకుని వెళ్తాడు. ఆయన ఏం చేసినా ఆయన మన మంచి కోసమే చేస్తాడు. దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కోసమే చేస్తాడంతే.